తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. మరి మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రభువు చెంత ఉంచి నా తండ్రి అని మొరపెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం. మరి మీ అందరూ కూడా ఆయన యందు మాత్రమే మీ ఆశలు, కోరికలు, తలంపులు, మాటలు, క్రియలు ప్రతి ఒక్కటి కూడా మీ నమ్మకం, నిరీక్షణ అన్నీ కూడా ఆయన యందు ఉంచుకొని మాత్రమే మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ దిన అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అయితే మీ అందరూ కూడా బిలేటెడ్ మెరీ క్రిస్మస్. నిన్న దినాన అన్న వాక్యం చెప్పాడు కాబట్టి ఆ ఈరోజు నేను చెప్తున్నాను. మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే మనం ఒక సీజన్లో ఉన్నాం. అది ఏ సీజన్ అంటే జాయ్ సీజన్. ఈ జాయ్ సీజన్లో మనం అనుకున్న మాట ఏంటంటే, కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం ఈ నెలలో తెలుసుకోవాలి. ఈ సంవత్సరం అయ్యేలోపు కొన్ని ప్రశ్నలకు మనం సమాధానం తెలుసుకున్న వారం కనుకున్నట్లయితే నూతన సంవత్సరంలో మనం అడు అడుగు పెట్టేటప్పుడు ఫ్రెష్ థాట్స్తో మనం ముందుకు వెళ్ళవచ్చు. అంటే దేవునిలో కొత్త ఆలోచనలు, కొత్త కోరికలు, తలంపులు, ఆలోచనలు, క్రియలు, చేష్టలు ప్రతి ఒక్కటి కూడా అవన్నీ కూడా నూతనంగా ఉన్న ఉన్నప్పుడు ఇతరులు మనల్ని చూసి ఇన్స్పైర్ అవుతారు దేవునిలోకి. మన థాట్స్, మన వే వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉండాలి, మనం ఎలా ఆలోచించాలి, ఎలా నడవాలి, ఎలా ఇతరులకి దేవుణ్ణి నూతనమైన దారిలో ప్రకటించాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ఒక అడుగు ముందుండాలి దేవుని పనులు అయితే మాత్రం. ఓ నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టేటప్పుడు మాత్రం ఇవన్నీ తెలుసుకుంటే మంచిది. అయితే ఈ ప్రశ్నలు సమాధానంలో అనే సీజన్లో మనం ఉన్నాం కాబట్టి ఈ యొక్క ప్రశ్న, ఈ దినపు ప్రశ్న ఏంటంటే దాన్ని అంశంగా మనం తీసుకొద్దాం. ప్రశ్న ఏంటంటే, మనుష్య కుమారుడు భూలోకానికి ఎందుకు వచ్చాడు అనేది మనం ప్రశ్నగా పెట్టుకుందాం. దానికి సమాధానం వెతికేదానికి ప్రయత్నం చేద్దాం. అయితే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. నశించిన దానిని వెదకు రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పాను. చూడండి ప్రియులారా, మన ప్రశ్న ఏంటంటే, మనిషి కుమారుడు అంటే యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, దేనికి వచ్చాడు, ఎందు మూలంగా వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు, ఏం చేయడానికి వచ్చాడు, అని వచ్చిన వల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు చాలా మంది అడిగే ప్రశ్నలు ఎలాగుంటాయంటే తలా తోక లేకుండా ఉంటాయి. అది ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈ ప్రశ్న ఇది మనం కల్పించుకొని అడిగే ప్రశ్న కాదు. అంటే మిమ్మల్ని ఎవరిని అడుగుపోయి ఉండొచ్చు ఈ ప్రశ్న, నన్ను మాత్రం కొంతమంది అడిగారు, ఎందుకు వచ్చాడన్న అసలు యేసయ్య ఈ భూలోకానికి? ఆయన వచ్చి చనిపోవాల్సిన అవసరం ఏముంది? ఆయన దేవుడు కదా, ఆయన పైనుంచి ప్రతి ఒక్కటి జరిగించచ్చు కదా, మరి ఆయన వచ్చి గొర్రెపిల్ల రక్తం కాకుండా ఆయన రక్తం దారబోసి మా అల్పమైన మనుషుల కోసం ఎందుకు చనిపోయాడన్నా అని అడిగాడు. కాబట్టి దాన్ని మీ ముందుకు కూడా తీసుకొచ్చే ప్రశ్నగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ యేసయ్య అనే ఆయన భూలోకానికి ఎందుకు వచ్చాడు, రావాల్సిన అవసరం ఏంటి, దీన్ని తెలుసుకుందాం. వాక్యంలో చెప్పిన విధంగా నశించిన దానిని అనే దానికి మనం అర్థం తెలుసుకోవాలి. అయితే ప్రస్తుతం లోకంలో నశించినది, నశిస్తూ ఉన్నది ఏంటి అంటే మానవ జాతి. మా మనందరం మనుషులుగా రూపమెత్తి ఈ లోకానికి దేవుడు పంపించినప్పుడు మనందరినీ ఒక ఒక బాధ్యత మన మీద ఉంచాడు. అంటే ఏంటంటే నిజాన్ని వెంబడించాలి అనే బాధ్యత. ఇప్పుడు నిజాన్ని నిజాన్ని ఎప్పుడైతే ఒక మనిషి తెలుసుకుంటాడో తన జీవితంలో నూతనమైన జీవితం మొదలవుతుంది. ఒక అబద్ధం మీద, అంటే ఒక దొంగగానో, ఒక తిరుగుబోతుగానో, ఒక తాగుబోతుగానో, ఇంకొక వ్యసనపరుడుగానో ఉన్న మనిషి నూతనంగా మారాలి అని అంటే ఒక థాట్స్, కొన్ని థాట్స్ ఆ మనిషిలోకి వస్తాయి. ఆ ఆ మనిషి తగిలిన దెబ్బల నిమిత్తమో, లేదంటే తన ప్రియులను కోల్పోయిన ఆ బాధ నిమిత్తమో తను ఆ ఒక చెడ్డ స్వభావాన్ని విడిచిపెట్టి నూతనమైన స్వభావంలోకి అడుగు పెడతాడు. పెట్టంగానే తన జీవితం అంతా మారుతుంది. అలాగనే నశిస్తున్న మనిషి, నశించి మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్న మనము ఒక నూతనమైన దారిలోకి అడుగు పెట్టాలంటే, అంటే ఈ నశించిన దాన్ని అనే కాన్సెప్ట్ లోంచి బయటకు వచ్చేసి దాన్ని విడిచిపెట్టేసి దాన్ని తరిమి కొట్టి ఒక నూతనమైన దాంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలి. ఇప్పుడు మనిషిగా మనం ఏం సాక్రిఫైస్ చేస్తాం? మనం ఉండే అలవాటును సాక్రిఫైస్ చేస్తాం. అంటే మనకు అది అలా సాక్రిఫైస్ మాదిరి అనుకోండి. అప్పుడు అంటే గర్వంగా చెప్పుకుంటారు కొంతమంది, ఎలాగంటే నేను అప్పుడు తాగుతున్నాను, ఇప్పుడు తాగడం లేదు, నేను అప్పుడు అది చేసేవాడిని ఇప్పుడు చేయడం లేదని. అది ఓకే, అప్రిషియేట్, నిజంగా అప్రిషియేట్ చేసుకోవాలి అది, నేను కాదనలేదు, కానీ అలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే దీనికన్నా పెద్ద సాక్రిఫైస్ ఒకటి ఉంది, అది మనం తెలుసుకోవాలి, లాస్ట్లో చెప్తా. ఇలాగా చెప్పుకుంటూ ఉంటారు ప్రియులారా. ఏంటి, ఇప్పుడు ఒక మనిషికి నూతన స్వభావం కలగాలన్నా, నూతన జీవితం కలగాలన్నా సాక్రిఫైస్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఈ మనిషి ఏం చేస్తాడనంటే, అంటే ఈ వ్యసనాన్ని సాక్రిఫైస్ చేస్తాడు, వ్యసనాన్ని సాక్రిఫైస్ చేస్తాడు. తనకి ఇష్టమైంది అంటే ఇష్టంలో బతికాడు కాబట్టి, కష్టమైన వదులుకోలేకపోయాడు కాబట్టి దాన్ని సాక్రిఫైస్ చేసి నూతనమైన జీవితంలోకి వస్తాడు. కాబట్టి ఆ సాక్రిఫైస్ ఏదైతే ఉంటుందో ఆ సాక్రిఫైస్ పెద్దగా అనిపించదు. నేను ఏం చేశాను సాక్రిఫైస్, అది చెడు అలవాటు నేను వదులుకున్నాను, అది సాక్రిఫైస్ అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇదే మానవుల జీవితంలో కూడా జరిగింది.
మనం నశించిపోతున్న స్థితిలో ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా పాప క్షమాపణ అనేది కలగాల. మనకు అది కలగల. ఒకానొక సమయంలో ఎవరి పాటికి వాళ్ళు ఇష్టంగా పాపం చేసుకుంటూ ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నప్పుడు దేవుడు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాడు మనుషులకి. వెళ్ళ అంటే ఎలాగైతే తాగుబోతులకి ఆ లివర్ పోవడం, కిడ్నీలు ఫెయిల్ అయిపోవడం ఇవన్నీ జరుగుతూ వార్నింగ్లు ఇస్తాయో శరీరం, అదేవిధంగా దేవుడు కూడా అనేక సార్లు మనకు వార్నింగ్ అనేది ఇచ్చాడు. అది నోవా కాలంలో అయినప్పటికీ లేదంటే ఇంకా అనేక సార్లు ఇచ్చాడు. అయితే మనిషి మారలేదు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. మారని దానిని అలాగే ఒక చెడులో వెళ్తున్న దానిని ఏమంటారు అని అంటే నశించిపోతున్నది, నశించినది, నశిస్తూ ఉన్నది. ఈ నశించిన దానిని అనే పదాన్ని ఇక్కడ వాడచ్చు మనం. అంటే ఏ మాత్రం మార్పు లేకుండా చెడులో అలాగే ముందు కొనసాగిపోతున్న ప్రతి ఒక్క దాన్ని కూడా నశించినది, నశించిపోతున్నది అని. పాత కట్టుబడులు ఏదైనా ఉంటాయి, దాంట్లోకి ఎవరు రారు, ఎవరు పోరు, అది వాడుకలోకి పో వెళ్ళిపో ఇంకా రాదు, అది పని చేయదు, ఎవరు మనుషులు కూడా రారు. అప్పుడు ఏమంటారు దాన్ని? అది నశించిపోయింది ఎప్పుడు అంటారు. అలాగా మనిషి జీవితం పాపం చేత ముందుకు నడుస్తూ వెళ్తుంది. దీంట్లో మార్పు లేదు. మార్పు అంటే నూతనంగా దేవుణ్ణి ప్రేమించడం, నూతనంగా పాపాన్ని విడిచిపెట్టడం అనేది లేదు. అదే పాత జీవితాన్ని వెంట పెట్టుకుంటూ పాప జీవితాన్ని ముందుకు వెళ్తున్న సమయంలో మనకు పాప క్షమాపణ కలగాలని చెప్పాను కదా. పాప క్షమాపణ కలగాలంటే అప్పుడున్న కాలంలో బలులు ఇచ్చేవాళ్ళు, బలులు ఇచ్చేవాళ్ళు. అయితే క్రమాన పాపం పెరిగే కొద్దీ ఏమైందంటే ఈ బలులు కూడా అంటే మా మితిమీరిపోయింది మన పాపం. నువ్వు ఒక ఎడ్లను కాదు, లేక గొర్రెలను కాదు, ఇంక దేన్ని కాదు, ఇంక దేన్నో కాదు, ఎన్నింటిని ఇచ్చినా కూడా మన పాపం మితిమీరిపోయిన పాపం ఏదైతే ఉందో దానికి పాప క్షమాపణ కలగకుండా అయిపోయింది. అయిపోయినప్పుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభు, నా బిడ్డలు ఇలాగే ఉంటే పాప క్షమాపణ కలగదు, వీళ్ళకి తప్పు తెలిసి రాదు అని అసలైన సాక్రిఫైస్ లోకాన్ని చూపించాడు ఆయన. ఆ సాక్రిఫైస్ని మనం క్రూసిఫిక్షన్ అంటాం. క్రూసిఫిక్షన్ అని ఎందుకంటామంటే, ఇప్పుడు మనం జరుపుకుంటున్న ఈ క్రిస్మస్ పండుగ ఏదైతే ఉందో అది మనకు కలిగింది అని అంటే, అంటే మామూలుగా చెప్తున్నాను ఇప్పుడు బైబిల్లో ఉందా దాన్ని ఆయన్ని పక్కన పెట్టినట్టయితే, యేసుక్రీస్తు ప్రభు వారి జననం ఏదైతే ఉందో దా అది అసలైన రీజన్ ఏంటంటే క్రూసిఫిక్షన్ కోసం. ఆయన భూమి మీదకి రావాలి, ఈ నశించిపోతున్న మానవ జాతి ఏదైతే ఉందో, మానవ జీవితాలు ఏవైతే ఉన్నాయో ఆ నశించిన దానిని వెతకి రక్షించేదానికి ఆయన వచ్చాడు. అయితే మానవ జీవితం దేని ద్వారా రక్ష నశించిపోతుందని నేను చెప్పాను చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనము, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇప్పుడు ఎవరి ఆజ్ఞ మనం అతిక్రమిస్తున్నాం? దేవుని ఆజ్ఞ అతిక్రమిస్తున్నాం. దేవుని ఆజ్ఞ ఎట్లా అతిక్రమిస్తున్నాం అంటే ఆయన పాపం చెయ్యొద్దు అని పాత నిబంధనలో చెప్పిన విధంగా, కొత్త నిబంధనలో చెప్పిన విధంగా ఏ ఆజ్ఞను మనం ఫాలో అవ్వాల. ఈ ఫాలో అవ్వకుండా అంటే చాలా మంది మనుషులు ఏమనుకుంటారంటే దేవునికి వ్యతిరేకంగా మేము ఏం పనులు చేయడం లేదు కదా, అది చాలు అనుకుంటాం. ఇక్కడ ఈ పత్రికలో ఉన్న విధంగా ఆజ్ఞాతిక్రమం అసలు పాపం. అంటే దేవుడు చెప్పింది చేయకపోవడం అసలు పాపం. దేవుడు చెప్పింది మన జీవితంలో చేయకుండా ఉండడం పాపం కాదు. దేవుడు చెప్పిన పనులు చేయకపోవడం పాపం. అది దేవుడు చెప్పిన పని ఏంది? పదాజ్ఞల్ని అనుసరించడం. ఓకే, యేసుక్రీస్తు ప్రభు వారు కొన్ని కొన్ని ఆజ్ఞలను తెంచి కొన్ని కొన్ని ఆజ్ఞలు అలాగే ఉంచాడు, అది మనకు తెలుసు. అయితే ఈ ఆజ్ఞల్ని మనం మనం వెంట పెట్టుకోకుండా, మనం ఫాలో అవ్వకుండా మితిమీరుతూ మన పాపం చేస్తూ వచ్చాం కాబట్టి మన జీవితం నశించిపోయేదానికి సిద్ధంగా అయిపోయింది. ఆజ్ఞాతిక్రమమే పాపం కాబట్టి. ఈ మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈయన వచ్చి రక్ష రక్త ప్రోక్షణకి తగినంత సమయం లేక, తగినంత ఆ మన భాషలో చెప్పాలంటే అంత సిద్ధపడల అంత సిద్ధపడల మనం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే మన కోసం వచ్చి ఆయన రక్తాన్ని మన కోసం ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఏమైందంటే మన పాపాలన్నీ కూడా ఆయన మీద షిఫ్ట్ అయినాయి. మన పాపపు ఏమంటారు, ఈ శిక్ష అంతా కూడా ఆయన మీద షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఆయన దేనికోసం వచ్చాడు ఇక్కడికి? ఆయన రక్షించడానికి వచ్చాడు. ఎవరిని రక్షించడానికి? నశించిపోతున్న దాన్ని, అంటే మనల్ని. మనం నశించిపోతున్నాం కదా, ఆయన అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు కదా. ఎందుకు వచ్చాడు అక్కడికి? అక్కడి నుంచి ఇక్కడికి మనం నశించిపోతున్న మన జీవితాన్ని వెదక రక్షించడానికి వచ్చాడు. రక్షించాడు కదా, క్రూసిఫిక్షన్ అయిపోయింది కదా. మరి ఆయన పుట్టింది ఎందుకు? క్రూసిఫిక్షన్ అవడానికి, అంటే సిలువలో ఆయన మరణించడానికి. సిలువలో మరణించింది ఎందుకు? సిలువలో మరణించింది మన పాపాలన్నీ తుడిచిపెట్టుకుపోయే పోయేదానికి. అయితే ఆయన నిజంగా మన భూలోకానికి ఎందుకు వచ్చాడు? ఇప్పుడు మన కోసం వచ్చాడు. దీని ఆన్సర్ అన్నమాట. ఇది మన జీవితంలో చాలా మంది తెలియ అంటే ఎందుకు తెలియదు అంటే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు ఎందుకు వచ్చాడు అంటే ఒకటే ఒకటే చెప్తుంటారు. అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు మాత్రం ఒకటే చెప్తుంటారు, ఆయన మన పాపాల కోసం, ఆయన పాపాల కోసం, పాపాల కోసం వచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనే రావాల్సిన అవసరం ఏముంది? ఇవి చెప్పాలి. ఇవి చెప్పకుండా ఆ పై పైనే ఊరికే అలా కత్తి నరికినట్టు వదిలేసామంటే చెట్టు పడదు, ఉపయోగం ఉండదు, ఉండే పొద్దున పోద్ది మన బుర్రకి. కాబట్టి మనం తెలుసుకునే దానికి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మన నూతన సంవత్సరంలో అడుగు అడుగు పెట్టినప్పుడు ఎవరన్నా సహోదరి సహోదరులు అడిగినప్పటికీ, లేదంటే ఇంకెవరన్నా మన అన్ని సహోదరులు ఎవరన్నా అడిగినప్పటికీ వాళ్ళు చెప్పేదానికి మనం క్లారిటీగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. మరి యేసుక్రీస్తు ప్రభులు వారి భూమి భూమి మీదకి నిజంగా ఎందుకు వచ్చాడు? మన కోసం వచ్చాడు. ఈ ఈ యేసుక్రీస్తు ప్రభువే భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయనకు అవసరం ఏముంది, ఇంకెవరన్నా పంపించు కదా అని అంటే ఆయనే నిజమైన దేవుడు కాబట్టి ఆయనే స్వయంగా మన పాపాల కొరకు ఆయన రక్తం చిందించాడు కాబట్టి మన పాపాలన్నీ ఒక స్టేజ్లో ఆగిపోయి నశించిపోతున్న మన జీవితాన్ని ఆయన రక్షించి ఆ స్టేజ్ వరకు ఆ స్టేజ్ని తరిమి కొట్టి అపవాది మన జీవితంలో తరిమి కొట్టి మనల్ని నడిపిస్తున్నాడు, నడిపిస్తూ ఉంటాడు కూడా. కాబట్టి ఈ విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను ప్రియులారా. మనకు ఇలాంటి ప్రశ్నలు ఏ వచ్చినా కూడా మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి మనం అడగాలి. మన నిజమైన క్రిస్మస్ మన జీవితంలో ఎప్పుడు జరుగుతుందనంటే ఈ నిజమైన సాక్రిఫైస్ ఏంటో తెలుసుకున్నప్పుడు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడనంటే మానవ స్వభావం ఎత్తి, మానవ రూపం ఎత్తి మన కోసం వచ్చాడు. మన పాపాల నిమిత్తం, మన పాపాలు శిక్ష ఏదైతే ఉందో అది మన మీద పడిందంటే మనం ఉండం, మన మనకంత సీన్ లేదు. మనకు ఆ పాపాలు అంటే దేవుడు నిజంగా వేసే శిక్ష అంటే ఒరిజినల్ ఉంటుంది కదా, ఒరిజినల్ ఒకటి డూప్లికేట్ ఒకటి ఉంటుంది కదా. ఈ ఒరిజినల్ భరించడానికి మనకు చాలా కష్టం. అది శక్తి ఉన్న వారు మాత్రమే భరించగలుగుతారు, మనోధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే భరించగలుగుతారు. శక్తి, మనోధైర్యం నిజంగా ఒరిజినల్గా ఉండేది దేవునికి మాత్రమే. కాబట్టి ఆయనే మన కోసం స్వయంగా వచ్చి ఈ కార్యాన్ని ఆయన చేసి మనం నశించిపోతున్న మన జీవితాన్ని రక్షించి ఇప్పుడు భూమి మీద నిలబెట్టున్నాడు, ఇంకొద్ది రోజుల్లో రాబోతున్నాడు. ఇది ఈ ఒక ప్రశ్నకి సమాధానం. కాబట్టి మన జీవితాలకు ఆయన తోడే ఉండి నడిపించును గాక, ఈ చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక విధములకు మేము కనికరం చూపించిన దేవుడా, అచ్చిన సింహాసనం దాసిండా నిత్యం దేవులు పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులను పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డల ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి నీవు నా తండ్రి మాతో మాట్లాడిన రీతిలో నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన ఈ యొక్క ప్రశ్న నిమిత్తం నా తండ్రి నిజముగా నా తండ్రి నీవు మా కోసం నా తండ్రి ఎంతటి త్యాగం చేసేవో నా తండ్రి మేము తెలుసుకున్న దానికి నా తండ్రి నీవు మాకు కల్పించిన అవకాశాన్ని బట్టి నీ స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి ఈ యొక్క సాక్రిఫైస్ నా తండ్రి మా హృదయంలో ఉంచుకున్న నా తండ్రి, ఆ సాక్రిఫైస్ కోసమే నా తండ్రి మా జీవితం సాక్రిఫైస్ చేసేదానికి నా తండ్రి ఆ ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని, శక్తిని అనుగ్రహించమన్నా నా తండ్రి. ఈ పాపపు లోకంలో నా తండ్రి నాయన మేము దాంట్లో కలిసిపోకుండా, దాంతో కలిసి నడవకుండా నా తండ్రి నాయన నీ యొక్క మనోధైర్యాన్ని మాకు అనుగ్రహించమని, అపవాదిని మా జీవితాలను తరిమి కొట్టి నా తండ్రి మమ్మల్ని నా తండ్రి అభివృద్ధి పరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా ఈ ఛానల్లో కూడా అనేక మంది వారి వారి ప్రార్థన అవసరాలు మాకు తెలియజేస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరాన్ని మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెందిస్తున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి జవాబును అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి, ప్రతి ఒక్కరిని నడిపించమని ఉన్నత ఉన్నత స్థాయికి చేర్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఎవరైతే నా తండ్రి ఒంటరిగా జీవిస్తున్నారో, దూరదేశాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే నా తండ్రి బలహీనంగా ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. శారీరకంగా మానసికంగా ఒత్తిళ్లలో నేను హృదయాన్ని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, మీ సహాయాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడమని జవాబును అనుగ్రహించమని వేడుకుంటూ మళ్ళా నీ రాకడ సమయంలో ఆలస్యమైనట్లయితే నా తండ్రి మేమందరం దగ్గర చేరి ఆరాధించుకునే భాగ్యాన్ని మా ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైనటువంటి ఏటు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord. May God bless you all.